చెల్లమ్మ ఉత్తర దేశం బయలుదేరాడు.
నువ్వే అన్నయ్యా.
చెల్లమ్మ నల్లరేగడ భూములున్నాయి.
ఏమన్నయ్యా?
నల్లరేగడ భూమి చెంతాన చెల్లమ్మ పెట్టాము పెట్టాము.
అవునన్నయ్యా.
గాజులతోన చెలియలతోన చెల్లమ్మ దున్నుకొని కావిలిపోవా చెల్లమ్మ.
అవునన్న
అమ్మ చెల్లెల, మన తండ్రి వైన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదన్నలు తెచ్చి ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్నుచున్న పంట పెట్టి ఉన్నాడు.
అన్నయ్యా. చిన్నాగిరెడ్డి తెచ్చి అవునన్నయ్యా.
ఆ పంట పండి పరమట వైపు వాలినది.
వాలింది.
తక్షణ మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండి ముడిచిన బంగారు గుండ్లు కొని
వెళ్ళి ఈ రోగానికి ఎవరైనా చూపించుకోకూడదా?
మొన్న పది మంది చచ్చిపోయినారమ్మా, నలుగురు కోమాలో ఉన్నారు. వాళ్ళు బతికి బయట వస్తే నేను డ్రామాలు ఆడొచ్చు, వాళ్ళు చచ్చిపోయినారు అనుకో నా బతికి జైలు పాలే.
లేకంటే వద్దులే అన్నయ్య.
వద్దు చెప్పింది పని జనాల కళ్ళు చూసి తక్షణం మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు ఉడిచిలే బంగారు గుండ్లు కైకొని అక్కడున్న జొన్న చేను పంట వద్ద కాబడ కావులు వెళ్ళమ్మ చెల్లెలా.
గైకొని నువ్వు భద్రం చూపించుకో బాగా.
ఏం లాభం లేదన్నారు.
అవునా?
వచ్చే అమావాస్య రోజు దాడి చేసి చంపేస్తారంతే.
అబ్బా.